అతడు భయపడవద్దు మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులయ్యున్నారని చెప్పెను రెండవ రాజులు ఆరవ అధ్యాయం పదహారవ వచనం దోతానులో ఉన్న ప్రవక్త చుట్టూ రథాలు గుర్రాలు గొప్ప సైన్యం మొహరించాయి అతని దగ్గర ఉన్న యవ్వన సేవకుడు వారిని చూసి ఇంత గొప్ప సైన్యం బారి నుండి ఇప్పుడు తప్పించుకోవటమెలా అని బెంబేలెత్తిపోయాడు అయితే ప్రవక్తకు ఉన్న దివ్యదృష్టి ఆ సేవకునికి లేదు అంతకంటే గొప్ప సైన్యం ఇంకా శక్తివంతమైన ఆయుధాలతో వచ్చి తమకు ఏ హాని కలుగుకుండా ఉన్న సంగతి ఆ ప్రవక్త చూడగలిగాడు మామూలు గుర్రాలకంటే అగ్నిగుర్రాలు ఎంతో బలమైనవి ఇనుపరథాల కంటే అగ్నిరథాలు చాలా శక్తివంతమైనవి ఈ కాలంలో కూడా పరిస్థితులు అలాగే ఉన్నాయి సత్యానికి శత్రువులు చాలామంది ఉన్నారు వాళ్లు చాలా పేరు ప్రతిష్టలు పరపతి ఉన్నవారు అన్ని విషయాలు నేర్చుకున్నవారు యుక్తిగలవారు వారి చేతుల్లో సత్యం నలిగిపోతోంది అయినప్పటికీ దేవుని సేవకులు భయపడనక్కర్లేదు దృశ్యమైన అదృశ్యమైన బలగాలు చాలా శక్తివంతమైన సైన్యం నీతిమంతుల పక్షంగా ఉన్నారు దేవుడు తన సైన్యాన్ని సిద్ధంగా ఉంచాడు అవసరమైన సమయంలో వారు బయటకు వస్తారు మంచితనం సత్యం పక్షంగా ఉన్న సైనికులు కంటే చాలా బలవంతులు కాబట్టి మన ఆత్మలను లేవనెత్తుకుందాం తమ్మును కాపాడే రహస్య సైన్యం తమ చుట్టూ ఉందని ఆనందంతో నడుస్తూ వెళుతున్న ఆ ప్రవక్తతోనూ యవ్వన కలిసి వెళ్దాం సమస్త భయానికి మించి మనం శక్తిని పొందుతాం మనం గెలుపువైపునే ఉన్నాం యుద్ధం భీకరంగా జరుగుతూ ఉండవచ్చు ఉండవచ్చుగాని అది ఎలా ముగుస్తుందో మనకు తెలుసు దేవుడు తోడుగా ఉన్న విశ్వాసపక్షంగా చాలా బలం ఉంది మన పక్షమున ఉన్నవారు వారికంటే ఉన్నారని చెప్పెను